రైతు సోదరులకు నమస్కారం. మనం మహబూబాబాద్ జిల్లా కురివి మండలం లింగ్యా తండా గ్రామంలో Nithyasri five one five seven మిరప రకం వీరు నాటున్నారు. వీరి పొలం చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. కాపు చిక్కదనం గాని, కాయ సైజు గాని, కాయలో గింజ శాతం గాని చాలా అద్భుతంగా ఉంది. ప్రస్తుతం మనం మన్నేగూడెం ఆకాశ్ సీడ్స్ హరిలాల్ గారు మనతోటి ఉన్నారు. మరికొంత సమాచారాన్ని వారిని అడిగి తెలుసుకుందాం.
నా పేరు హరిలాల్ అండి. షాప్ పేరు ఆకాశ్ సీడ్స్, మన్నేగూడెం, సిరోల్ మండలం, మహబూబాబాద్ జిల్లా. ఇది వచ్చేసి వెరైటీ పేరు Nithyasri five one five seven అనే వెరైటీని వారి పొలంలో వేసుకోవడం జరిగింది. మేము వచ్చి చూసాము, కాయ గనుపు గనుపు దగ్గరలో ఉన్నది. అలాగే మంచి సైజు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చివరి కాయ వరకు అదే సైజులో ఉంది. అలాగే రోగాన్ని కూడా తట్టుకునే రకం ఇది, మంచి వెరైటీ. తాలు కూడా అంత లేదండి దీంట్లో, తాలుకాయలు కూడా చాలా తక్కువ. ఇంత గుబురుగా ఉన్న తోటలో కూడా ఇంత తాలూకా తక్కువ శాతం అనేది ఈ వెరైటీ యొక్క ప్రత్యేక లక్షణం అన్నమాట. ఈ వెరైటీని చాలా మంది రైతులకు ఇవ్వడం జరిగింది. వారందరి తోటలు కూడా చాలా బాగున్నాయి. ఎవ్రీథింగ్ వారికి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏమి ఇవ్వాలో ఏ అంత గైడెన్స్ లో ఇచ్చాము. బాగా పండింది, మంచిగా ఉంది. కాయ సైజు, క్వాలిటీ, ఎక్స్పోర్ట్ కూడా మంచిగా ఉందని చెప్పేసి మేమైతే భావిస్తున్నాం. ఇది ప్రతి ఎకరాకి వచ్చేసి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలండి దిగుబడి. ప్రతి ఒక్క రైతులు వాళ్ళకి అసలు అభ్యంతరం లేకుండా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. రామ్ రామ్ బియా గోర్మాటే. మార్ నామ్ హరిలాల్, తేజావత్ హరిలాల్, మన్నేగూడెం షాప్, ఆకాశ్ సీడ్స్, మన్నేగూడెం, సిరోల్ మండలం, మహబూబాబాద్ జిల్లా. ఈ కర్షక్ సీడే వాడే Nithyasri five one five seven variety. ఈ వచ్చేసి వెరైటీ ఏం గాలేజోన రైతు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కాయ సైజు క్వాలిటీ ఆచ. పైగా అబ్బాయి నల్లిని కూడా మంచిగా తట్లిది ఈ విత్తనం వెరైటీ. ఈ వచ్చేసి ఎదుగుదల కూడా మంచిగా అపన హికెలంగు ఆరిచ. ఈ ఆచ విత్తనము ఎర్నాం Nithyasri five one five seven Karshak సీడే ఆడారు. ఈ విత్తనం వచ్చేసి మంచిగా హేటతి ఉంప్రెలంగు గనుపు గనుపుగా మంచిగా లాగమెలిచ. తాలుకాయ కూడా కాయకొని కాయ సైజు క్వాలిటీ చ ఆరు సెంటీమీటర్ బారు కాయ మంచిగా ముడత చేని కాయ వచ్చేసి బారు ఆచ, కలర్ కూడా క్వాలిటీ ఆచ. వారితో పాటు ఏ ఏ విత్తనం మీద మంచి లక్షణం కాయ కనుకతో అబ్బా ప్రస్తుతానికి వెస్టర్న్ త్రిప్స్ ఆరిజోన కాయ కనుకతో ఏ నల్లియో ఏ నల్లిని తట్లేతాని ఎత్ర హైట్ మొక్క ఎదగతాని మంచిగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కాపు యథావిధిగా లాస్ట్ కాయ కూడా ఊ సైజు. ఏ విత్తనం యొక్క లక్షణం మంచిది. లాస్ట్ కాయ సైజు కూడా మామూలుగా తేజ వెరైటీ నాన్కే బోడే కాయ నాన్కే సైజ్ అదా. ఈ కాయ వచ్చేసి సైజు కూడా మంచిగా చే ప్రతి ఒక్క రైతులే గాలేవచ్చు మంచిగా. పచావన కొనుకెళ్ళదున్న రైతులే ఎక్సలెంట్ వెరైటీ ఆచర మంచిగా. ప్రతి ఒక్క ఎకరం ఏక ఎకరమైన ఘాలే తాని తేజ వెరైటీ ఏక ఎకరమైన ఘాలని దేకో ఏ రైతునే ఎక్సలెంట్ గా మంచి దిగుబడి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు ఏ రైతున ధికారించేవాడి. ఈ నల్లిని కూడా మంచిగా తట్టుకునే రకం అన్నమాట. మంచి క్వాలిటీ ఎక్స్పోర్ట్ కరెంట్ కూడా మంచిగా రచాయి.
ఈ విత్తనం నామ్ Nithyasri five one five seven. అప్పుడు మహబూబాబాద్ జిల్లా మా చదివిన ప్రతి ఒక్క గోర్మాటి రైతులే ప్రతి ఒక్క రైతులే మంచిగా గాలేను మంచిగా పచార్ కంపల్సరీగా ఆచో దిగుబడి అయ్యారు విత్తనం. కునిన భూలనజు ఏ విత్తనమేనా Nithyasri five one five seven variety గాలేనో కనుక తని మనవి కర్రొచ్చు. ఈ విత్తనం వచ్చేసి అప్పుడు shop Akash seeds fertilizer and పెస్టిసైడ్స్ మన్నేగూడెం shop తమను అవైలబుల్ గా తమను విత్తనం లభించచ్చా తమ ఆతాని లేలేని దగ్గర చేయవచ్చు. మా ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double four double eight five zero number. ఏ నెంబర్ ఫోన్ కర్లే తాని తమ్ విత్తనం లేలేని చేయవచ్చు. Thank you, ధన్యవాదాలు.